హరి ఓం.
హరికిన్ బట్టపుదేవి పున్నెములప్రో అర్థంపు పెన్నిక్క చందురు తోబుట్టువు, భారతీ గిరిసుతల్ దో నాడు పూబోడి తామరలందుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు, భాసురతన్ లేములు వాపు తల్లి సిరి యిచ్చున్ నిత్య కళ్యాణముల్. ఆ.
శ్రీదేవి ఆదిదేవుడైన శ్రీ మహావిష్ణువునకు పట్టపురాణి. ఆమె పుణ్యాల రాశి, సిరి సంపదలకు కానాచి. క్షీరసాగర మదన సమయంలో చంద్రునితో పుట్టింది. సరస్వతి పార్వతులతో కలిసి క్రీడించు అలరుబూడి. పద్మాల్లో నివసించే యవ్వనవతి. సమస్త లోకాల వారు ఆమెనే పూజిస్తారు. ఒక్క చూపుతోనే దారిద్ర్యాన్ని పటాపంచలు చేసే తల్లి. ఆ ఆదిలక్ష్మి తనకు నిరంతరం సౌభాగ్యం అందజేయాలని పోతన కోరుతున్నాడు.